ప్రభుయేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, మనల్ని ఆశీర్వదించే దేవుడు మనతోనే ఉన్నాడు. మన జీవితాన్ని కళగా మార్చే దేవుడు మనతోనే ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన్ని ఆశ్రయించావో, ఆయన దేవునిగా నువ్వు ఎప్పుడైతే విశ్వసించి నమ్మావో, నీ జీవితము ఇక వెలుగుమయంగా మార్చబడింది. నువ్వు ఇప్పుడు వెలుగులో ఉన్నావు. ఎందుకంటే ఆయన వాక్యాన్ని పట్టుకున్నావు, ఎప్పుడు ప్రార్థిస్తున్నావు, ఆయన సన్నిధికి వెళ్తున్నావు. కాబట్టి మీరు దీవించబడిన వారే, మీరు ఆశీర్వదించబడిన వారే. ఎందులో భయపడకండి, అధైర్యపడకండి, చింతించకండి. ప్రభు ఎల్లప్పుడూ నీతోనే ఉన్నాడు. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. నా మందిరము వారికి పైగా ఉండును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా జనులై ఉందురు. దేవునికి స్తుతి కలుగును గాక. మందిరం వారికి పైగా అంటే మందిరపు కాంతితో ఎప్పుడు నువ్వు నింపబడతావు. ఆయన తేజో మహిమ నిలుచు స్థలంలో నుంచి ఆ వెలుగు ఎప్పుడు కూడా నీకు ప్రకాశింపజేస్తాడు. ఎందుకంటే నీ మీద ఉన్న చీకటి ఇక చీకటిగా ఉండదు. ఎందుకంటే ఆయన తన కాంతితో నిన్ను నింపుతున్నాడు, ఆయన వెలుగుతో నింపుతున్నాడు. కాబట్టి ఆయన మందిరము ఆ వెలుగు నీ మీద, నీ కుటుంబం మీద ప్రకాశింపజేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు, నీకు దేవుడుగా ఉండాలని, నీ కుటుంబానంతా దీవించాలని, నీ కుటుంబానంతా వెలిగించాలని ప్రభువుకు చాలా ఇష్టం ఉంది. కాబట్టి నీతో మాట్లాడుతున్నాను. చూడండి, ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ అరణ్యంలో వెళ్ళేటప్పుడు పగలు మేఘస్తంభముల, రాత్రి అగ్నిస్తంభమై వారి మధ్య నడిచాడండి. ముందర వెలుగైన దేవుడు, మరల పైన మేఘంలాగా. ఆ మేఘం ఎప్పుడు కదిలితే వీరప్పుడు ముందుకు వెళ్ళేవారు. అంటే దేవుడు వారికి ఎంత తోడుగా ఉండి నడిపిస్తున్నాడో చూడండి. ఒకసారి మోషే అంటాడు, నీ సన్నిధి మాతో రాని యెడల మేము వెళ్ళం ప్రభు. అంటే దేవుని సన్నిధి వారితో వెళ్తా ఉంది. దేవుడు వారికి ముందును వారి వెనకను ఆవరించి వారికి ఏ అపాయం రాకుండా, అరణ్యంలో ఏ జంతువుల వల్ల కానీ, ఏ విష సర్పాల వల్ల కానీ, ఏ కీడు వారికి రాకుండా ఎంత జాగ్రత్తగా నడిపిస్తున్నాడు చూడండి. ఈరోజు ప్రభువుకు నువ్వంటే, నీ కుటుంబం అన్న చాలా ఇష్టం. ఆయన నిన్ను నడిపించే దేవుడు, నీ కుటుంబానికి దేవుడుగా ఉన్న దేవుడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అండి. ఈరోజు శ్రమలో ఉన్నావేమో, బాధలో ఉన్నావేమో, కృంగిపోయావేమో, అలసిపోయావేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు దేవుడుగా నేనున్నాను కాబట్టి భయపడకు, చింతించకు, అధైర్యపడకు, ఏ విషయంలో సనగకు. ప్రభు నీ కాపరిగా ఉన్నాడు కాబట్టి, ఆయన సన్నిధి కాంతి నీ పైన ఉదయింపజేశాడు కాబట్టి నీ విషయంలో ఆయన కృప తప్పకుండా చూపిస్తాడు.
నిన్ను భయపెట్టే ఏ విషయంలో నుంచైనా, నీకు సమస్యగా ఉన్న ఏ విషయంలో అయినా ఆయన నిన్ను తప్పకుండా విడిపిస్తాడు. ఆయనే నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ మాటలు విని ధైర్యం తెచ్చుకో. ఈ మాటలు విని ప్రభు నాతో ఉన్నాడని ఒక విశ్వాసమును మంచిగా ఫలించాలి. ఎందుకంటే మనం అధైర్యపడ్డప్పుడు, కృంగిపోయినప్పుడు మనం దేవునికి సమీపంగా వెళ్ళలేం, దూరం దూరంగా వెనక్కి వెళ్ళిపోతాం, మనం ప్రార్థించలేం, ఆయన సన్నిధికి వెళ్ళలేం. కాబట్టి అధైర్యపడకు. నువ్వు అధైర్యపడుతున్నావంటే నువ్వు నమ్మట్లేదని. ఈరోజు ఈ మాట పట్టుకుని నమ్మి విశ్వసించి ప్రార్థించు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను రక్షించి కాపాడి వాగ్దాన భూమిలో ప్రవేశపెట్టిన దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను కూడా తప్పకుండా ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను కూడా తప్పకుండా వర్ధిల్ల చేయబోతున్నాడు. నీ కుటుంబానికి క్షేమాభివృద్ధి కలుగజేయబోతున్నాడు. ఈ మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడైన దేవానికి స్తోత్రం, మహిమాన్వితుడానికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ఏ విషయంలో భయపడుతున్నారు, ఏ విషయంలో కృంగిపోయారు, ఏ విషయంలో మమ్మల్ని ఎవరు చూస్తున్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారో వారందరి జీవితాల్లో ప్రభు అద్భుతం జరిగించు. ఆనాడు పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఇశ్రాయేలు ప్రజలతో నడిచిన దేవుడు నీవే. వారందరికీ దేవుడుగా ఉన్నావు, మాకు కూడా మీరు దేవుడుగా ఉన్నారు. మమ్మల్ని ఎప్పుడూ చేయి విడువో నాయన. బిడ్డలు వింటున్న ఈ బిడ్డలందరూ కూడా నీ కృపలో అభివృద్ధి పొందాలి. నీ విషయంలో ప్రభా ఏ విషయంలో అధైర్యపడకుండా, కృంగిపోకుండా ప్రతి సమస్యలో నుంచి బయటికి నడిపించు, ప్రతి అగాధంలో నుంచి బయటికి నడిపించు, ప్రతి చీకట్లో నుంచి బయటికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వెలుచున్న ప్రతి మార్గములలో తోడుగా ఉండండి. చేయబూనుకొని ప్రతి ప్రయత్నమును సఫలపరచండి. చేస్తున్న పనులన్నిట్లో తోడుగా ఉండి ఆశీర్వదించి అభివృద్ధి పరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.